Hi, welcome back to my channel. This is for Chandu, cryantech0508 information and entertainment YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే తెలంగాణలో ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్ తెలుసు కదా, GHMCలో అయితే మనకు ఉద్యోగాలు అయితే పడ్డాయి. దీనికి సంబంధించి నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను. సో ఫుల్ వీడియో చేస్తాను. సో అది చెప్తున్నాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫుల్ డీటెయిల్స్. సో జాబ్స్ అయితే పడినాయి. మరి అవి ఏం జాబ్స్, ఎన్ని జాబ్స్ ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, అప్లికేషన్ డేట్ ఎప్పుడు, మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, ఇప్పుడు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే హైదరాబాద్ లొకేషన్లో జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళైతే మంచి opportunity. మనకు GHMC దాంట్లో మనకు ఈ ఉద్యోగాలు తెలుసు కదా, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో. సో వీటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నాకు. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి ఆ డీటెయిల్స్ ఏంటనేది. మనకైతే GHMCలో అయితే మనకు ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ వచ్చేసింది. దానికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం మరి అవేంటి అనేది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో అనగా GHMCలో మనకైతే పలు ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ పద్ధతిలోనైతే ఇవి ఫిల్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. కాంట్రాక్ట్ బేస్లో ఇవి ఫిల్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మనకైతే అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అక్టోబర్ 3 నుంచి అయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చూద్దాం మరి ఈ యొక్క ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, క్వాలిఫికేషన్ ఏంటి, మరి లాస్ట్ డేట్ ఏంటి, ఇంకా మిగతా విషయాలు అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూద్దాం స్టెప్ బై స్టెప్. చూసుకుంటే మనకైతే బెస్ట్ opportunity అనమాట. మనకు హైదరాబాద్ లొకేషన్లో ఉన్నటువంటి unemployment ఎవరైతే ఉన్నారో క్యాండిడేట్స్ వాళ్ళందరికీ కూడా మంచి opportunity. హైదరాబాద్లో మనకైతే జాబ్స్ చేయాలనుకున్న వాళ్ళకి బెస్ట్ opportunity. సో చూస్తే మనకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అందరికీ తెలుసు, GHMC అంటారు. సో దీనిలో అయితే జాబ్స్ మనకైతే కాంట్రాక్ట్ బేస్లో తీసుకుంటున్నారు కాబట్టి ఇందులో చూసుకుంటే ఈ నోటిఫికేషన్లో భాగంగా మనకు వచ్చేసి మొత్తం వీళ్ళు భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాల సంఖ్య ఏంటంటే 17 ఉద్యోగాలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. మొత్తం గుర్తుపెట్టుకోండి, 17 వేకెన్సీస్ ఉన్నాయి, 17 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. వీటిలో మనకైతే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి, అంటే ఉద్యోగాలు ఉన్నాయి వివిధ విభాగాల్లో. చూసుకుంటే వీటిలో మనకు first senior public health specialist అనమాట. ఇది మనకు సీనియర్ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ ఒకటి, పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ మరొకటి, మైక్రోబయాలజిస్ట్ మరొకటి, entomologist, veterinary officer, technical officer IT, data analyst, communication specialist వంటి ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో మనకైతే కొన్ని విభాగాలు అయితే ఈ యొక్క ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. అందులో చూసుకుంటే మనకి హెల్త్ డిపార్ట్మెంట్స్ కొన్ని ఉన్నాయి, నెక్స్ట్ చూసుకుంటే మనకు మైక్రోబయాలజిస్ట్ ఒకటి ఉంది, ఎంటమాలజిస్టు, వెటర్నరీ ఆఫీసరు. ఇంకోటి చూసుకుంటే మనకు టెక్నికల్ ఆఫీసర్ వచ్చేసి మనకు IT డిపార్ట్మెంట్లో అయితే ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి మనకు data analyst, communication specialist. So ఈ విధంగా మనకు కొన్ని టెక్నికల్ జాబ్స్ ఉన్నాయి, కొన్ని మనకు సైన్స్ సబ్జెక్ట్ సంబంధించి రిలేటెడ్గా కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో మనకు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? సో చూద్దాం, వీటిని అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. మరి వీటికి ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి, మరి ఎవరు ఎలిజిబుల్ అనేది ఇప్పుడు చూద్దాం. మరి చూసుకుంటే మనకు ఈ యొక్క పోస్టులకు ఆల్రెడీ మనకు అక్టోబర్ 3 నుంచి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. మనకి ఇది ఈ యొక్క పోస్టులకు అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ 18, 2025 అనమాట. సో ఈ మంత్ మనకు అక్టోబర్ 18 తోటి అయితే ఈ యొక్క జాబ్స్కి అప్లికేషన్ చేయడానికి అయితే డేట్ కంప్లీట్ అవుతుంది. సో ఈ టైం బిఫోరే మీరైతే అప్లికేషన్ చేసుకోండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు. సో దీనికి సంబంధించి మనకు వాళ్ళు మరి చెప్పేది ఏంటంటే ఇంకోటి కూడా, మీరు అప్లికేషన్ చేసిన తర్వాత కూడా దీనికి సంబంధించి మీరు అప్లికేషన్ టైంలో కూడా ధృవపత్రం అంటే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, ఏవైతే ఫిల్ చేస్తున్నారో దాని తగ్గట్టుగా వాటిని కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ చేసేటప్పుడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఈ రిక్రూట్మెంట్లో భాగంగా అత్యంత ముఖ్యమైన పోస్ట్ ఏంటంటే మనకు సీనియర్ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ అనేది ఉంది కదా, అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ కదా. సో ఈ యొక్క పోస్ట్కు మనకైతే గరిష్టంగా శాలరీ చూసుకుంటే 1,75,000 వరకు అయితే జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సీనియర్ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ అనే పోస్ట్కు మనకు 1,75,000 శాలరీ వరకు ఇస్తారన్నమాట ఈ యొక్క పోస్ట్, గుర్తుపెట్టుకోండి. మిగతా పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో వాటికి 70,000 నుంచి దాదాపు 50,000 మధ్య, అంటే 50,000 నుంచి 70,000 మధ్య శాలరీ అయితే వస్తుంది. మిగతా ఉద్యోగాలు ఉన్నాయి కదా, మనకు ఎంటమాలజిస్ట్ అని, వెటర్నరీ ఆఫీసర్ అని, అసిస్టెంట్ అని, బయాలజిస్ట్ అని ఉన్నాయి కదా, వాటికి మాత్రం 50,000 నుంచి మనకు 70,000 వరకు అయితే శాలరీ ఉంటుంది. ఓన్లీ మనకు పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ ఒక పోస్ట్ ఉంది కదా, దానికి మాత్రం హైయెస్ట్ శాలరీ ఉంది, 1,75,000 వరకు అయితే జీతం అయితే రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి వీటికి సంబంధించి మరి విద్యార్హతలు ఏమి ఉండాలి, క్వాలిఫికేషన్స్ అని చూసుకుంటే మనకు దాని తగ్గట్టుగా మీకు పోస్టులను అనుసరించి మీకు సంబంధిత విభాగంలో కంపల్సరీ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో దీనిలో చూసుకుంటే మనకు మీరు అప్లికేషన్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూ బేస్ మీద ఈ యొక్క పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది మీరు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళైతే దాదాపు 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్లో మీరు అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 12 నెలల కాలానికి మాత్రమే మీరు వర్క్ చేయాలి. ఇది ఓన్లీ 1 ఇయర్ వరకే ఈ యొక్క పోస్టులను అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ చూసుకుంటే వీటిని కాంట్రాక్ట్ ఒకవేళ మీ యొక్క పర్ఫార్మెన్స్ నచ్చితే, వాళ్ళకి ఏమైనా నీడ్ అని అనుకుంటే మిమ్మల్ని ఫర్దర్గా కూడా వాళ్ళు కొనసాగించుకోవచ్చు. అంటే ఎక్స్పాండ్ చేసుకొని ఫర్దర్గా కూడా మీతోటి వర్క్ చేయించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక్కడ ఎంపికైన వారు ప్రతి ఒక్కరు కూడా 100 నుంచి 50 లీగల్ బాండ్ పేపర్ పైన కాంట్రాక్ట్ ఒప్పందాన్ని సమర్పించాల్సి ఉంటుంది. సో మీరు అప్లికేషన్ చేసిన తర్వాత ఎవరైతే ఈ యొక్క పోస్టులకు సెలెక్ట్ అవుతారో, ఉద్యోగం వస్తుందో వాళ్ళైతే కంపల్సరీగా 100 నుంచి 500 లీగల్ బాండ్ పేపర్ పైన మీరైతే కాంట్రాక్ట్ ఒప్పందం మీద సైన్ చేసి వాళ్ళకైతే ఇవ్వాలి. ఎవరైతే సెలెక్ట్ అవుతారో జాబ్స్కి తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళు కంపల్సరీ ఒక బాండ్ అయితే రాసేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కంపల్సరీ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారో కంపల్సరీ దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ లింక్ ఉంది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఫర్దర్గా ఈ యొక్క అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి కంప్లీట్గా ఒక పీడిఎఫ్ నోటిఫికేషన్ చూసుకోండి, చదువుకోండి. చదువుకున్న తర్వాత దీనికైతే అప్లికేషన్ చేసుకోండి. మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏ జాబ్ అయితే సూటబుల్గా ఉంటుందో ఆ జాబ్కి అప్లికేషన్ చేయండి. అన్నీ మీరు నోటిఫికేషన్ చదువుకున్న తర్వాత ఈ పోస్ట్కి ఏమేమి క్వాలిఫికేషన్ సూటబుల్ అవుతుందో చూసి అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? సో వీళ్ళకి సంబంధించినటువంటి నేను ఈ పీడిఎఫ్ సంబంధించి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా అప్లికేషన్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. నోటిఫికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి నోటిఫికేషన్ ఫుల్గా చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు తగ్గట్టుగా మీకు ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో ఆ జాబ్కి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. మంచి opportunity మనకైతే GHMCలో 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్లో అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ విభాగంలో వేరు వేరు ఉద్యోగాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. శాలరీ మాత్రం బాగుంది. దాదాపు 50,000 తగ్గకుండా అయితే శాలరీ ఉంది. ఇందాక చెప్పాను కదా శాలరీ విషయాలు కూడా, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు వీళ్ళు ఇందులో అయితే ఎగ్జామ్ అయితే లేదు, జస్ట్ మెరిట్ బేస్ మీద సెలెక్ట్ చేసుకొని ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అది కూడా ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూడొచ్చు మనకు మొత్తం 100 మార్కులకు అయితే వీళ్ళు ప్రతిపాదకంగా తీసుకుంటారు. మీరు అప్లికేషన్ చేసిన తర్వాత స్క్రూటినీ తీస్తారు మీ యొక్క అప్లికేషన్లు. తీసిన తర్వాత వాళ్ళకు సెలెక్టెడ్ అప్లికేషన్లు ఏముంటే వాళ్ళకి మాత్రమే మొత్తం 100 మార్కులకు వీళ్ళు ప్రాతిపదికగా తీసుకొని ఇందులో విద్యార్హతలు అంటే మీ యొక్క క్వాలిఫికేషన్కి అయితే దాదాపు 80 మార్క్స్ వరకు అయితే మీ యొక్క క్వాలిఫికేషన్స్కి ఇస్తారు. మిగిలిన 10 మార్క్స్ ఏమో ఇంటర్వ్యూకి ఇస్తారు. అదేవిధంగా ఇంకొక 10 మార్క్స్ ఏమో మీ యొక్క అనుభవానికి, మీ ఎక్స్పీరియన్స్కు వాళ్ళు మార్కులు అయితే కేటాయిస్తారు. ఈ విధంగా వాళ్ళని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, 100 మార్కులలో 80 మార్కులు వచ్చేసి మీ యొక్క స్టడీ అంటే మీ యొక్క విద్యార్హతలకి 80 మార్కులు కేటాయిస్తారు. మీకు ఏమేమి హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి ఏం కథ అవన్నీ. నెక్స్ట్ 10 మార్క్స్ వచ్చేసి మీకు ఇంటర్వ్యూకి కేటాయిస్తారు. ఇంకొక 10 మార్క్స్ వచ్చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్, పనిచేసిన అనుభవం ఏమైనా ఉంటే దానికి కేటాయించడం జరుగుతుంది. దీని బేస్ మీదనే మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. సో లాస్ట్ డేట్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా మీకు.
మనకైతే ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖు అయితే లాస్ట్ డేటు. మీకు ఇందాకనే చెప్పాను, ఆల్రెడీ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అక్టోబర్ 18వ తారీఖులోపు అయితే మీరు అప్లికేషన్ చేసుకోండి. మీకు ఏదైతే సూటబుల్ జాబ్ ఉందో అది చూసుకొని అప్లికేషన్ చేసుకోండి. ఇలా వివిధ విభాగాల్లో అయితే ఉన్నాయి. నాకు తెలిసి పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ అనేది కొంచెం దాని మీద ఎంబీబీఎస్ సంబంధించి వాళ్ళకి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకు మైక్రోబయాలజిస్ట్ నాకు తెలిసి అందరు చేసిన వాళ్ళు ఉంటారు చాలామంది. ఇంకోటి entomologist, veterinary officer, technical officer అంటే ఇది IT వాళ్ళకి సంబంధించి ఉంటాయి. డేటా అనలిస్ట్ కూడా వీళ్ళకి IT వాళ్ళకి సంబంధించి ఉంటాయి. కాబట్టి చూసుకోండి, కంప్లీట్గా పీడిఎఫ్ చదవండి, నోటిఫికేషన్లో చూసుకోండి, పోస్ట్కి ఏమేమి క్వాలిఫికేషన్ చూసి ఏజ్ అన్నీ చూసుకొని అప్లికేషన్ అయితే చేసుకోండి. మంచి opportunity. GHMCలో 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్ మీద వర్క్ చేయడానికి అయితే గొప్ప opportunity. మీకు సంబంధించిన నోటిఫికేషన్ లింక్ కానీ, అప్లికేషన్ లింక్ కానీ, వీళ్ళకి అఫీషియల్ వెబ్సైట్ లింక్ కానీ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ కంప్లీట్గా చదువుకొని నోటిఫికేషన్ చూసి మీరైతే అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? Don't miss అనమాట. మంచి opportunity. మనకు అక్టోబర్ 18th last date. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. This is Chandu, me cryantech0508. Thank you, thank you very much. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.